అల్లం లేదా ginger ఆరోగ్య ప్రయోజనాలు. అల్లం వంటల్లో రుచి కోసం మాత్రమే కాకుండా ఔషధ గుణాలు కలిగిన సహజ మూలిక. ప్రాచీన ఆయుర్వేదం, చైనా వైద్యంలో దీన్ని ఔషధంగా ఉపయోగించారు. ఆరోగ్య ప్రయోజనాలు: జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, అజీర్ణం, వాంతులు, గ్యాస్ తగ్గిస్తుంది. జలుబు, దగ్గు నివారణ, శ్వాసనాళ సమస్యలకు సహజ ఔషధంగా పనిచేస్తుంది. నొప్పి తగ్గిస్తుంది, కీళ్ళ నొప్పి, మానసిక నొప్పులను తగ్గించడంలో సహాయం చేస్తుంది. ఇమ్యూనిటీ పెంచుతుంది, శరీర రోగ నిరోధక శక్తిని బలపరుస్తుంది. రక్తంలో చక్కెర నియంత్రణ, షుగర్ లెవెల్స్ తగ్గించడంలో ఉపకరిస్తుంది. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, హృదయ ఆరోగ్యం కాపాడుతుంది. యాంటీ క్యాన్సర్ గుణాలు, కణాల రక్షణ చేసి క్యాన్సర్ కారకాలను నిరోధిస్తుంది. మెదడు ఆరోగ్యానికి మేలు, జ్ఞాపక శక్తి కేంద్రీకరణ మెరుగుపరుస్తుంది. జాగ్రత్తలు లేదా దుష్ప్రభావాలు: ఎక్కువగా తీసుకుంటే గుండెల్లో మంట, విరేచనాలు కలిగే అవకాశం ఉంది. రక్తాన్ని పలచబెట్టే మందులు, బ్లడ్ థిన్నర్స్ తీసుకుంటున్న వారు అతి మోతాదులో తీసుకోవద్దు. గర్భిణీలు డాక్టర్ సలహా ప్రకారం మాత్రమే తీసుకోవాలి.
Please like, share, comment and subscribe our channel.